అతిలోక సుందరి Sridevi ఐదేళ్ల క్రితం హఠాత్ మరణం చెందిన విషయం తెలిసిందే. దుబాయ్లో ఆమె బాత్రూంలో చనిపోయినట్టు పోలీసులు తెలిపారు. కానీ Sridevi మరణంపై అనేక అనుమానాలున్నాయి. ఆమె డెత్ ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. అయితే చాలా వరకు భర్త Boni Kapoor ని అనుమానించారు. ఆమె మరణానికి ఆయనే కారణం అయుంటాడని ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో ఇన్నాళ్ళు స్పందించని నిర్మాత Boni Kapoor మొదటిసారి స్పందించారు. Sridevi మరణానికి అసలు కారణం ఏంటో బయటపెట్టారు. ఓ ఇంటర్వ్యూలో ఆయన ఈ విషయాలను వెల్లడించడం విశేషం. ఇందులో Boni Kapoor చెబుతూ Sridevi ది సహజ మరణం కాదని, ప్రమాదవశాత్తు చోటు చేసుకున్న మరణమని తెలిపారు. అయితే ఈ సందర్భంగా Sridevi కి సంబంధించిన ఓ రహస్యాన్ని బయటపెట్టారు. అందంలో అతిలోక సుందరి Sridevi ని మించిన మరొకరు లేరు. ఆమె అందానికి కోట్లాది మంది అభిమానులున్నారు. లేడీ సూపర్ స్టార్ గా వెలిగిన ఆమె అందానికి కేరఫ్ అడ్రస్ గా నిలిచారు. అయితే అంత అందంగా కనిపించడం కోసం ఆమె కఠినమైన డైట్ ని ఫాలో అయ్యేదంట. పెళ్లి తర్వాత ఆ విషయం తనకు తెలిసిందని Boni Kapoor తెలిపారు. ఆమె ఉప్పు లేకుండా భోజనం చేసేదంట. దీని కారణంగా చాలాసార్లు ఆమె నీరసించిపోయేదని వెల్లడించారు. అంతేకాదు, లో బీపీ సమస్య తలెత్తేదని, చాలాసార్లు ఆమె కళ్ళు తిరిగినట్టు చేసేదని వెల్లడించారు. అయితే ఈ విషయంలో చాలా కేర్ తీసుకోవాలని డాక్టర్లు చెప్పినా తను సీరియస్ తీసుకోలేదని, Sridevi ది సహజ మరణం కాదని, ఆమె ప్రమాదవశాత్తు మరణించిందని చెప్పారు. దీంతో దుబాయ్లో పోలీసులు తనని ఓ రోజంతా విచారించారని, లై డిటెక్టర్ టెస్ట్ కూడా చేశారని, భారత మీడియా నుంచి ఒత్తిడి కారణంగా తన తనని పోలీసులు అన్ని విధాలుగా పరీక్షించినట్టు చెప్పారు. Sridevi చనిపోయిన కొన్ని రోజులకు నాగార్జున ఓసారి కలిశారని, డైట్ కారణంగా ఓసారి సినిమా సెట్లో కూడా Sridevi స్పృహ తప్పి పడిపోయినట్టు చెప్పాడని Boni Kapoor తెలిపారు. ప్రస్తుతం ఆయన కామెంట్లు వైరల్ అవుతున్నాయి. ఆయన చెప్పిన దాని ప్రకారం దుబాయ్ హోటల్లో బాత్రూంలో Sridevi కళ్ళు తిరిగి కాలు జారి పడిపోయిందని తెలుస్తుంది. మరి ఇందులో నిజాలేంటనేది తెలియాలి. ఇక రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో ఫ్రెండ్ కుటుంబంలో పెళ్లికి హాజరయ్యేందుకు Sridevi, Boni Kapoor తమ ఫ్యామిలీతో దుబాయ్ వెళ్లిన విషయం తెలిసిందే. అతిలోక సుందరి మరణంతో యావత్ సినీ ప్రపంచం శోకసంద్రంలో మునిగిపోయింది. సెకండ్ ఇన్నింగ్స్ లో నటిగా బిజీ అవుతున్న సమయంలోనే ఇలా జరగడంతో అభిమానులు కన్నీరు మున్నీరయ్యారు. Sridevi హిందీ, తెలుగుతో పాటు సౌత్ భాషలన్నింటిలో నటించి మెప్పించింది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.